హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు chekkalu, కొన్ని తెలంగాణ వైపు అయితే kattegarelu అంటారు, కారం chekkalu అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఈ కట్టెగారెల్ని ఈజీగా క్రిస్పీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక అర కేజీ దాకా పిండి తీసుకున్నాను. అర కేజీ పిండికి నేను చెప్పే కొలతలతో వేసుకోండి, పర్ఫెక్ట్గా చేయగలరు. ఇలా చేస్తే కనుక దాదాపు ఒక ఐదు కేజీల దాకా చేసేస్తారు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఈ అర కేజీ పిండిలోకి ఉప్పు, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, అలాగే కారం, కొద్దిగా నువ్వులు, ఇవన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకోండి. జీలకర్ర కానీ వాము కానీ నువ్వులు కానీ గుప్పెడు గుప్పెడు తీసుకోండి. అర కేజీ పిండికి ఒక రెండు చెంచాలు కారం వేసుకోండి. ఇప్పుడు వీటి పిండిని బాగా కలుపుకొని వీటిలోకి వేడి నీళ్ళను పోస్తూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ ప్రాసెస్ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పే ఇదే ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేయగలరు. అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ లాగాను, పండగలకి చేసుకునే స్నాక్స్ లాగాను, పిండి వంటలుగా ఏ రకంగా అయినా వీటిని చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటాయి, కరకరలాడుతూ. ఇలా బాగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వేడి వేడి నీళ్ళని పోసుకుంటూ మనం జొన్నల పిండి కలుపుకుంటాం కదా, అలా ముందు గరిటెతోటి కలుపుకోవాలి. బాగా గరిటెతో కలుపుకున్నాక పిండి అనేది కొంచెం దగ్గర పడ్డాక ముద్దలు ముద్దలు అయ్యాక మళ్ళీ కొద్ది కొద్దిగా గోరువెచ్చని వాటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తగా పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా పిండి ముద్దను మొత్తం రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా వేలు పెడితే పిండి అనేది అంటుకోవటం లేదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా పిండి ముద్దను కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు బాల్స్ అనేవి ఆయిల్ని ప్రెస్ చేసుకుంటూ, ఆయిల్ని అప్లై చేసుకుంటూనే అప్పటికప్పుడు రెడీ చేసుకోండి. మీకు చిన్నగా కావాలనుకుంటే చిన్న చిన్నవి చేయండి, లేదు పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద ముద్దలు చేసుకోవచ్చు. కానీ ఈ కట్టెగారెలకి కానీ ఈ చెక్కలకి అయితే పిండి అనేది కొద్దిగా పల్చగా వస్తేనే బాగుంటాయి. మందం కట్టెగారెలు అయితే అంత త్వరగా ఉడకవు, పైగా అంత టేస్టీగా ఉండవు.
ఒక పది పదిహేను దాకా లేక ఒక ఎనిమిది నుండి పది దాకా బాల్స్ చేసుకొని వాటిని కట్టగారలాగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోతుందండి. అలా ఆరకుండా అప్పటికప్పుడే చేసుకుంటూ మొత్తం రెడీ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఆయిల్ని అప్లై చేసుకుంటూ పిండి ముద్దలను చేసుకోవాలి. ఇంట్లో ఇలా మనం స్నాక్స్ చేస్తున్నప్పుడు, ఇలాంటి పిండి పదార్థాలు చే వంటలు చేస్తున్నప్పుడు పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చేయండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా అయ్యి వాళ్ళు కూడా చేయాలని, మీకు హెల్ప్ చేయాలని చేస్తారు. పిల్లల్లో ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా ఇలాంటివన్నీ బాగా యూజ్ అవుతాయి. ఇది వాళ్ళ స్నాక్స్ కోసమైనా కానీ వాళ్ళ కోసం చేసిన వాళ్ళు అందులో కష్టపడి చేయడం వల్ల చాలా ఆనందం ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉంటే మేము కూడా ఇలానే హెల్ప్ చేసేదాన్ని. నేను ఇలా చేస్తున్నప్పుడల్లా నాకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మీ కూడా బెస్ట్ మెమరబుల్ ఏదైనా ఉందా దాన్ని నాకు కామెంట్లో చెప్పండి. చూసారా, ఈ రకంగా పూరీ మేకర్ ఉంటే పూరీ మేకర్ తోటి ఇలా ప్రెస్ చేసి బాల్ని పెట్టి ఆ కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఇలా కట్టగారెలాగా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. లేదంటే చేత్తో ఒత్తుకోవచ్చండి. జొన్నల పిండితో రొట్టెలు ఒత్తినట్టుగా రొట్టెలని ఒత్తేసుకోవచ్చు. లేదా చపాతీ చేసినప్పుడు ఎలా చేస్తామో అలా కవర్కి ఆయిల్ని అప్లై చేసి అందులో పిండి ముద్దను పెట్టి చపాతీ కర్రతోటి అప్లై చేసేయండి. ఇలా చపాతీలాగా చేసేయండి. నేను పూరీ మేకర్తో చేశాను. మా పిల్లలు బాగా హెల్ప్ చేశారు, వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపించారు. ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ అయ్యాక అందులో ఈ కట్టగారెలను వేసి వేయించుకోండి. మా పెద్దోడు కంగారు ఆగలేక ముందుగానే వేశాడు. చూసారా, ఈ రకంగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్ బాగా హీట్ అయ్యాక త్వరగా వేగిపోతాయి. వేసుకుంటూ అన్నిటినీ వేయించుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా పూరీలాగా పొంగుతున్నాయో. ఇదే ప్రాసెస్లో చేస్తే అన్నీ చాలా బాగా వస్తాయి. ఈ చెక్కల్ని లోపల వేయగానే చూసారా ఎలా పొంగుతున్నాయి, పూరి పొంగినట్టు పొంగుతున్నాయి కదా. ఇలా పొంగడం వల్ల అవి బాగా క్రిస్పీగా అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, kattegarelu రెడీ. మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి.